హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉండే గోంగూర పులుసు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. రండి ఈ గోంగూర పులుసు ఎలా తయారు చేయాలో చూసారు. హాయ్ ఫ్రెండ్స్, గోంగూర పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా గోంగూర అంతా కూడా ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న గోంగూర అంతా కూడా స్టీనర్లో వేసి పెట్టేశాను. అలాగే ఇక్కడ 2 టేబుల్ స్పూను శనగపప్పు ఇలా నానబెట్టేసుకొని పెట్టేసుకోండి పక్కన. ఇప్పుడు మనం ఈ క్లీన్ చేసుకున్న ఈ గోంగూర అంతా కూడా కొద్దిగా ఈ ఆకులంతా కూడా మీడియం సైజుగా కట్ చేసుకోండి. ఇలాగ కట్ చేసుకొని మనం కుక్కర్లో వేసుకోవడం వల్ల చక్కగా బాగా మెత్తగా ఉడిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలాగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన గోంగూర అంతా కూడా ఇప్పుడు కుక్కర్లో వేసేస్తున్నాము. నానబెట్టిన శనగపప్పు కూడా ఈ గోంగూరతో పాటు యాడ్ చేసేసుకోండి. 10 పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోండి, దీంట్లో చాలా బాగుంటుంది. మీడియం సైజు పీసెస్ కట్ చేసిన ఒక్క ఉల్లిపాయ, మీకు కావాలి అనుకుంటే పెద్ద పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా చిన్న పీసెస్ కట్ చేశాను. కొద్దిగా చింతపండు, హాఫ్ గ్లాసు వాటరు, ఇవన్నీ కూడా యాడ్ చేసిన వెంటనే కూడా ఇప్పుడు మూత పెట్టేద్దాం. 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా, బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా మెత్తగా ఉడికిపోయిన గోంగూర అంతా కూడా మెత్తగా చేసుకోవాలి. పప్పు గుత్తితో బాగా మెత్తగా ఒత్తేసుకోండి. ఇలా మెత్తగా చేసుకునేటప్పుడే ఒక 2 టేబుల్ స్పూను కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇవన్నీ కూడా యాడ్ చేసేసేయండి. ఈ గోంగూరలోనే యాడ్ చేసేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మీరు ఉడకపెట్టేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే ఇంక వాటర్ యాడ్ చేసుకోకండి. నేను హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను కాబట్టి ఈ విధంగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకొక మెత్తగా మెదుపుకున్న గోంగూర అంతా కూడా తాళం పెట్టుకునే విధానం చూసేద్దాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అంటే, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు. అన్ని వేగుతూ ఉండంగానే వెల్లుల్లిపాయ రెబ్బలు ఎక్కువ తీసుకోండి. 2 ఎండుమిర్చి, చిన్న చిన్న రెమ్మల కరివేపాకు. ముందుగా మనం మెత్తగా మెదుపుకున్న ఈ గోంగూర అంతా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. పులుసు రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. సో ఈ విధంగా ఒక్కసారి తయారు చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే తయారు చేయమని అడుగుతారండి, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.